ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం అరవయో భాగంలోకి వచ్చాం. ఈ అరవయో భాగంలో వామనావతారం ఇంకా తర్వాత తదుపరి భాగాన్ని ఆ వామనావతారం యొక్క విశిష్టతని మనం తెలుసుకుందాం. నాయనా ఒడుగా, నువ్వు ఎవరి వాడివి, ఎక్కడ ఉంటావు? నీవు రావటం వల్ల ఇవాళ మా ఈ కాలం మంగళప్రదమైపోయింది బ్రహ్మచారి అన్నారు. ఒడుగు చేసుకున్నవాడవు నీవు వచ్చావు. ఇప్పటి వరకు అగ్నిహోత్రం మామూలుగా వెలుగుతోంది. నువ్వు రాగానే అగ్నిహోత్రం మహాప్రకాశంతో పైకి లేస్తోంది. నీ రాక వలన నా వంశం, నా జన్మ అన్ని సఫలమయ్యాయి. ఇంతకు ముందు తొంభై తొమ్మిది యాగాలు చేశాను, ఇది నూరవ యాగం చేస్తున్నాను. నా జన్మ ధన్యమైంది అన్నాడు. బలిచక్రవర్తి అడిగిన ప్రశ్నలకు వామనుడు ఒక నవ్వు నవ్వి, ఓ చక్రవర్తి, నేను ఒక చోట ఉంటానని చెప్పలేను, అంతటా తిరుగుతుంటాను. ఒకళ్ళు చెప్పినట్లు వినటం నాకు అలవాట్లేదు. నే చెప్పినట్లే ఇంకొకరు వింటూ ఉంటారు. నాకు ఏది తోస్తే అది చేస్తాను. ఇది చదువుకున్నాను, ఇది వచ్చు, అది చదువుకోలేదు, అది రాదు అని చెప్పడం ఎలా కుదరదు? ప్రపంచంలో ఎన్ని చదువులు ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ నాకు వచ్చునని నీవు అనుకో, అన్నీ నాకు వచ్చు. పైగా నేను ఇలాగే ప్రవర్తిస్తానని చెప్పటం కూడా కష్టమే. నేను మూడు రకాలుగా మాత్రం ప్రవర్తిస్తూ ఉంటాను. నాకు చుట్టమనేవాడు ప్రపంచంలో ఎవడూ లేడు. ఒకప్పుడు నాకు డబ్బు ఉండేది. బ్రహ్మచారి ఎక్కడ మంచి మాట వినపడితే అక్కడ వినాలి. అందుకని మంచి వాళ్ళ దగ్గర నా బుర్ర తిరుగుతూ ఉంటుంది. అంతేకాదు, నన్ను కోరుకున్న వాళ్ళ దగ్గర నేను తిరుగుతూ ఉంటాను అన్నాడు. ఆ మాటలను విన్న బలిచక్రవర్తి, ఈ వామనుడి బొజ్జలో ఎన్ని మాటలున్నాయో అని ఆశ్చర్యపోయాడు, పొంగిపోయాడు. పిల్లవాడా, నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. నీవు ఒటువి, నేను చక్రవర్తిని. నీకు ఏదో ఒక కానుక ఇవ్వాలి కనుక నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు బలిచక్రవర్తి. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో కరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణి కండము కాక ఏమడిగెదో ధాత్రి సురేంద్రోత్తమా అన్నాడు.
ఈ భూమి మీద పుట్టిన అద్భుతమైన బ్రహ్మచారివి నీవు, నీకేం కావాలో అడుగు. ధనమా, గోవుల, కన్యల, రథాల, బంగారమా, వజ్రాల, రాజ్యముల, రాజ్యంలో భాగమా, నీకు ఏం కావాలి? నేను ఏదైనా ఇవ్వగల సమర్థుడిని. నీకు ఏం కావాలో అడుగు, నీకు ఇస్తాను అన్నాడు. వామనుడు నవ్వి, నాకు ఏది కావాలంటే అది నువ్వు ఇస్తావా? నేను అల్పమునకు సంతోషించేవాణ్ణి. నాకు నువ్వు ఇవ్వగలిగినది ఏమిటి? నేను తృప్తి పొందేవాడిని. అయినా ఏదో ఒకటి పుచ్చుకోమని నువ్వు అడిగావు కదా, నాకు ఒకటి రెండు అడుగుల నేల ఇవ్వు. చాలామంది దీన్ని కూడేసి బలిచక్రవర్తి మూడు అడుగుల నేల ఇమ్మనమని అడిగాడని చెప్తారు. అంటే ఒకటి రెండు అడుగులు అన్నారు కదా, అవి కూడేసి మూడు అడుగులని చెప్తారు. వామనుడు అలా అడగలేదు. నీవు నాకు ఒకటి రెండు అడుగుల నేలను ఇస్తే దానితో ఒక అడుగుతో ఊర్ధ్వలోకాల్ని కొలుస్తాను, ఒక అడుగుతో అధోలోకాల్ని కొలుస్తాను. మూడవ అడుగు పెట్టడానికి మళ్ళీ నిన్ను చోటు అడుగుతాను. నీవు కానీ ఒకటి రెండు అడుగులు నేలని ఇచ్చానని అంటే నేను బ్రహ్మానందమును పొందుతాను, ఈ బ్రహ్మాండమంతా నిండిపోతాను అన్నాడు. బలిచక్రవర్తి, నువ్వు పిల్లవాడివి, నీకు అడగటం కూడా చేత కాదు. నీవు మూడు అడుగుల భూమిని కొలిస్తే నీకు ఎంత వస్తుంది? నేను బ్రహ్మాండాలను జయించిన వాడిని. మూడు అడుగుల నేల నేను నీకు ఇవ్వటం, ఇంకేదైనా అడుగు, నువ్వు ఏది అడిగితే అది ఇస్తాను అన్నాడు. వామనుడు ఆశ్రమ ధర్మాన్ని పాటించాడు. గొడుగో జన్నిదమో కమండలువో నాకు ముంజియో దండమో ఒడుంగేనెక్కడ భూములెక్కడ కరుల్వామాక్షుల స్వంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షామితంబైన మూడడుగుల్ మేరయు త్రోవకిచ్చుటది బ్రహ్మాండునా బ్రహ్మాండంబునా పాలికిన్ అన్నాడు. అవన్నీ ఇస్తానంటావేంటి? నేను బ్రహ్మచారిని. బ్రహ్మచారిని పట్టుకుని వరచాలంబులు, మాడలు, ఫలాలు, వన్యాలు, గోవులు అన్నిటినీ ఇస్తాను పుచ్చుకోమంటావేంటి? వాటిని నేను పుచ్చుకోకూడదు. నేను గొడుగు, యజ్ఞోపవీతం, కమండలం, ముంజి, దండం మొదలైన వాటిని మాత్రమే అడగాలి. నాకు ఇవన్నీ అక్కర్లేదు. నేను జపం చేసుకోవడానికి, నేను అగ్నికార్యం చేసుకోవడానికి నాకు మూడు అడుగుల నేల ఇస్తే చాలు అన్నాడు.
బలిచక్రవర్తి, ఓ ఒటువా, ఇదిగో బంగారు పాత్ర ఇక్కడ పెట్టాను, వచ్చి నీ పాదాలు ఇందులో పెట్టు. వింధ్యావళి బంగారు చెంబుతో నీళ్లు పోయి ఈ పిల్లవాడి పాదములు కడిగి వానికి మూడడుగుల నేల ధార పోస్తాను, నీళ్లు పట్టుకుని రా అన్నాడు. వింధ్యావళి ఒటుకు వంక చూసి పొంగిపోతూ నీళ్లు పట్టుకు వద్దామని లోపలికి వెళుతున్నది. ఈలోగా బ్రహ్మచారి బంగారు పాత్రలో పాదములు పెట్టబోతున్నాడు. అక్కడికి శుక్రాచార్యుల వారు పరుగు పరుగున వచ్చాడు. రాజా, నీ చేత విశ్వజిత్ యాగాన్ని చేయించి ఇవాళ నీకు ఇంత వైభవాన్ని ఇచ్చాను. వచ్చినవాడు ఎవరో తెలుసా? ఏమైనా మాట ఇచ్చావా అని అడిగాడు. బలిచక్రవర్తి, ఈ బ్రహ్మచారి మూడు అడుగుల నేల అడిగితే ఇస్తానన్నాను అన్నాడు. శుక్రాచార్యుల వారు, రాజా, ఆ వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు. ఎప్పుడూ ఆయన ఎవరి దగ్గర ఏది పుచ్చుకోలేదు. ఇవాళ నీ దగ్గర చెయ్యి చాపి దానం పుచ్చుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ప్రహ్లాదుడికి నువ్వు మనవడివి, ఆ వంశంలో వాడివి. ఆయన నిగ్రహించడు. ఒక మహాపురుషుడు వంశంలో ఉంటే ఆ క్రింద వాళ్ళకి ప్రమాదం ఉండదు. నీ జోలికి రాలేడు. నీతో యుద్ధం చెయ్యకుండా నువ్వు ఇంద్రుడి దగ్గర నుంచి పొందిన రాజ్యాన్ని తీసుకుని ఇంద్రుడికి ఇస్తాడు. మూడు అడుగులు పుచ్చుకుంటున్నాడు. నేను నా దివ్య దృష్టితో చూసి చెప్తున్నాను. ఆ రెండు అడుగులతో ఉత్తర క్షణం ఈ బ్రహ్మాండాలన్నీ నిండిపోతాడు. మూడవ అడుగు ఎక్కడ పెట్టనని అడుగుతాడు. నువ్వు నీ నెత్తి మీద పెట్టించుకోవాలి. నా మాట విను. నేను నీ గురువుని కాబట్టి నీకు ఒక గొప్ప ధర్మశాస్త్ర విషయం చెప్తున్నాను. తనకు మాలిన దానం గృహస్థు చెయ్యవలసిన అవసరం లేదు. మాటిచ్చినా తప్పవచ్చు. ఇంకొక మాట కూడా చెప్తున్నాను విను. వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు జకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు నఘము వందదధిపా. శుక్రాచార్యుల వారు రాక్షస నీతి చెప్పారు. అంటే ఇది రాక్షస నీతి అని అర్థం చేసుకోవాలి. మామూలుగా ఈ ఇట్లాంటి విషయాల్లో అబద్ధం చెప్పచ్చు అని ధర్మం ఉంది, శాస్త్రం ఉంది అంటారు కదా. ఇది ధర్మం కాదు, రాక్షస నీతి అని చెప్తున్నారు ఇక్కడ. దాన్ని ప్రాణభయంతో ఉన్నప్పుడు రాక్షస నీతిగా ఆయన చెప్పారు. ఆయన చెప్పిన విషయం ఆడవారి విషయంలో, వివాహ విషయంలో, ప్రాణం పోయేటప్పుడు, డబ్బులు పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు అబద్ధం చెప్పవచ్చు.
గోవుల విషయంలో, బ్రాహ్మణులను రక్షించే విషయంలో అబద్ధం చెప్పవచ్చు, దాని వలన పాపం రాదు. మూడు అడుగుల నేల ఇవ్వనని చెప్పు, ఒక్క అడుగు కూడా ఇవ్వకు, ఇస్తే ప్రమాదం, ఆయనను నమ్మకు అన్నాడు. బలిచక్రవర్తి శుక్రాచార్యుల వంక చూసి ఎంత మాట అన్నారు? లక్ష్మీనాథుడైన వాడు వచ్చి నా దగ్గర చెయ్యి చాపాడని మీరే చెప్తున్నారు. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై నంసోత్తరి అంబుపై పాదాబ్జమ్ములపై గపోలతటిపై బాలిండ్లపై నూత్న మర్యాదంజెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యము సతతమే కాయంబు నాపాయమే అన్నాడు. ఆయన చెయ్యి లక్ష్మీ అమ్మవారి కొప్పు మీద పడుతుంది, ఆవిడ శరీరాన్ని నిమురుతుంది. ఒక్కొక్కసారి ఆవిడ పమిట పట్టుకుని ఆడుకుంటాడు, ఒక్కొక్కసారి ఆవిడ పాదాలు పట్టుకుంటాడు, అమ్మవారి బొగ్గలను నిమురుతాడు. ఆ చెయ్యి లక్ష్మీదేవిని పొంగిపోయేటట్లు చెయ్యగలిగిన చెయ్యి కొన్ని కోట్ల మంది ఏ తల్లి అనుగ్రహానికై చూస్తున్నారో అటువంటి తల్లి ఆ చెయ్యి పడితే పొంగిపోతుంది. దేవదానవులను శిక్షించిన చెయ్యి, భక్తుల కోర్కెలు తీర్చిన చెయ్యి, పాంచజన్యాన్ని పట్టుకునే చెయ్యి, ఏ చేయి వరముద్ర చూపిస్తే భక్తులకు ధైర్యం కలుగుతుందో అటువంటి చెయ్యి భిక్ష కోసమని క్రింద నలుబ నిలబడుతోంది. నా చెయ్యి పైదవుతోంది. నాకు ఈ అదృష్టం చాలదా? మళ్ళీ పుడతానా? రాజ్యం ఉండిపోతుందా? దేహం ఉండిపోతుందా? పోతే పోని, ఈ రాజ్యం కాదు, ఈ శరీరం కాదు, నేను కాదు, ఏది పోయినా పర్వాలేదు అన్నాడు. అని కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింబొందరే వారేరి సిరి మూట గట్టుకుని పోవంజాలిరే భూమిపై బరేణం గలదే శిబి ప్రముఖులం ప్రీతిన్ యశఃకాములై ఈరే కోర్కెలు వారలన్ మరచిరే ఇక్కాలము భార్గవా. ప్రపంచంలోకి ఎంతమంది రాజులు వచ్చారు? వచ్చిన వాళ్ళందరూ తాము భూమికి పతులమని పరిపాలించామని అన్నారు. వారేరి నాది నాదని ఎంత సంపాదించాను అని అన్నారు. ఏ కొద్ది కూడా పట్టుకెళ్ళిన వాడు ఈ భూమి మీద లేడు. కీర్తిని ఆశించి ఆనాడు శిబి మొదలైన మహాపురుషులు అద్భుతమైన దానాలు చేశారు. వాళ్ళు యశో శరీరులై నిలబడిపోయారు. ఇవన్నీ మూట కట్టుకుని నేను దాచుకుంటే ఈ రాజ్యం ఉండిపోతుందా? ఈ శరీరం ఉండిపోతుందా?
నాకు రాజ్యం తీసేస్తాడు, దరిద్రుడను అయిపోతానని అంటున్నావు కదా. నా స్వామి చేతికి నా రాజ్యం అంతా ఇచ్చిన వాడిని నేను అనిపించుకుని నేను భిక్షువునై తిరుగుతాను. నాకేం బెంగలేదు. నాకు దరిద్రం రావచ్చు, జీవితం పోవచ్చు, నా ధనం పోవచ్చు. మాట పోయిన తర్వాత మనిషి బ్రతికినా ఒకటే, వెళ్ళిపోయినా ఒకటే. భూదేవి మనుషుల సంఖ్యను చూసి భయపడదు. మాట తప్పే వాళ్ళ బరువును తాను మోయలేనని ప్రార్థన చేస్తుంది. నేను ఆ జాబితాలో చేరను, నేను దానం చేస్తాను అన్నాడు. శుక్రాచార్యుడు, నేను నా తపశ్శక్తితో అమృతం త్రాగిన వాళ్ళని ఓడిపోయేటట్లు చేశాను. ఇవాళ నువ్వు గురువు మాట కాదన్నావు. ఉత్తర క్షణం నీవు రాజ్యభ్రష్టుడవు అవుతావు అని శపించాడు. మరి పరమాత్మ అందుకే కదా ఇక్కడికి వచ్చింది. చెప్పారు కదా, నిన్ను ప్రహ్లాదుడి వంశంలో వాడివి గనక నీతో యుద్ధం చెయ్యడు, నిన్ను సంహరించడు అని ఆయన చెప్పాడు కదా. అలాగే ఇక్కడ మరి గురువు యొక్క గురువు ఇంకొక యాగం చేయిస్తే మొత్తం పూర్తయిపోతుంది. అది ఆపాలి. ఎలా ఆపాలి అంటే గురువు మాటని కొంచెం ఇప్పుడు ధిక్కరించినట్లే కదా. అంటే గురువు అనుగ్రహం పోయింది కదా, రాజ్యభ్రష్టుడు అవుతావని శపించాడు కదా, ఇంకేముంది, అయిపోయినట్టే. వాళ్ళ లక్ష్యం, దేవతల లక్ష్యం నెరవేరినట్లే, ఇక్కడతోనే నెరవేరిపోయింది వాక్కు ద్వారా. అందుకని పరమాత్మ ఎంతో మరి నేర్పు, ఆయన చెయ్యగలిగిందే కానీ చెయ్యలేందంటూ లేదు. ఎవరికి ఎప్పుడు ఎలా మరి పాఠం చెప్పాలో అలా చెప్పగలిగినటువంటి వాడు గనక ఆ పాఠాలన్నీ తెలుసుకుని మనం ఆ పాఠాలను చదువుకుని ఆ మార్గంలో చక్కగా భగవంతుడికి ప్రీతి అయ్యేటువంటి మార్గంలో నడిచి ఆయన మరి అనుగ్రహానికి మనమందరము కూడా పాత్రులము అవ్వాలి. ఇంకా రేపు కూడా ఈ వామనావతారం కథ ఉంది, మిగిలింది రేపు చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.